ఎంత విడిగా లా అండ్ ఆర్డర్ అనేటువంటిది అమల్లో లేకుండా కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని గత పదమూడు పద్నాలుగు మాసాలుగా చూస్తూ ఉన్నాం రెండోది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆయన స్థాయిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సమానంగా చూడాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులో ఉండి నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులన్నా కార్యకర్తలన్నా ఆ పార్టీకి ఓటేసినటువంటి వారన్నా వారికి ఏ రకమైనటువంటి పనులు చేయను నేను ఓన్లీ తెలుగుదేశం పార్టీకి ఓటేసినటువంటి వారికి మాత్రమే పనిచేస్తానన్నటువంటి పొలిటికల్ గవర్నెన్స్ ఒక పక్క నడుస్తూ ఉన్నటువంటి మాట మన అందరికి కూడా తెలుసు ఇప్పుడు కొత్తగా గంజాయి గవర్నెన్స్ కొకెన్ గవర్నెన్స్ కూడా వచ్చేసింది రాష్ట్రంలో కేవలం మాటల వరకు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి గంజాయిని డ్రగ్స్ని పూర్తిగా ఈ రాష్ట్రం నుంచి లేకుండా చేస్తాను ఎక్కడా కనబడియకుండా చేస్తాను అని చెప్పి సూక్తులు చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి హోంమంత్రి మిగిలినటువంటి ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రగ్ కల్చర్ ఏ రకంగా పేరేకపోతుందో అనేటువంటిది ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేస్తానని చెప్పి దేశంలో ఉన్నటువంటి ప్రముఖ నగరాలతో పోటుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పి ఈ ప్రాంతానికి ఒక గుర్తింపు తీసుకొస్తానని చెప్పి గతంలో రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధికి మించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని సరే ఈ ప్రాంత ప్రజలు ఆ కూటమి ప్రభుత్వానికి ఓటేశారు ఈరోజు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనేటువంటి మా నినాదం మా విధానాన్ని పక్కన పెట్టి ఈ రోజు డ్రగ్స్ కి క్యాపిటల్ గా విశాఖపట్నాన్ని తయారు చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఒకసారి గమనించమని చెప్పుకోరుతా ఉన్నా సరే ఆ రోజు మా నిర్ణయాన్ని మీరు వ్యతిరేకించవచ్చు కానీ ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలు ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఈ డ్రగ్ కల్చర్ ని ఈ ప్రాంత ప్రజలు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది ఈ పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా ఈ మధ్యకాలంలోనే సరిగ్గా నాలుగు రోజుల క్రితం శుక్రవారం రాత్రి తెల్లవారితే శనివారం ఢిల్లీ నుంచి వచ్చినటువంటి థామస్ అనేటువంటి వ్యక్తి ని తీసుకొని విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో దిగి ఈ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగినటువంటి ఈ వ్యక్తి విశాఖపట్నం నగరంలో ఉన్నటువంటి ఒక యూనివర్సిటీ లోకి వచ్చి అక్షయ్ కుమార్ అనేటువంటి వ్యక్తికి అక్షయ్ కుమార్ వర్మ అనుకుంటా టు బి ప్రిసైజ్ అక్షయ్ కుమార్ వర్మ అనేటువంటి వ్యక్తికి ఈ ని అందిస్తూ డబ్బులు తీసుకున్నటువంటి సందర్భంలో పోలీసులు వాళ్ళని పట్టుకున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా చూసాం నేను కూడా కొంతమంది అధికారులతో మాట్లాడినప్పుడు మీకు మీ ఇంటెలిజెన్స్ ద్వారా ఇది వచ్చిందా అంటే లేదు మాకు పైన సెంట్రల్ ఇంటెలిజెన్స్ నుంచి చెప్తే తెలిసిందే అని చెప్పి సరే పోలీసులు చెప్పారు సరే ఎక్కడి నుంచి వచ్చినా ఏ ఇంటెలిజెన్స్ నుంచి వచ్చినా వారి ఇరువురిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం వారి దగ్గర ఇరవై ఐదు గ్రాముల కుకేన్ని స్వాధీనం చేసుకోవడం మూడు లక్షల అరవై వేల రూపాయలు నగదని వాళ్ళ దగ్గర స్వాగతం చేసుకున్నటువంటి విషయం కూడా మనందరం కూడా చూసాం ఇది కూడా ఆన్ రికార్డు మీకు పోలీస్ అధికారులు కూడా ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు అయితే ఆ రోజు అర్ధరాత్రి వారిద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ కాల్ రికార్డ్స్లోంచి వారి తాలూకా కాల్ రికార్డ్స్లోంచి మరో ముగ్గురిని ఐడెంటిఫై చేసి శనివారం ఉదయం ఆరు ఆరున్నర ప్రాంతంలో ఈ ముగ్గురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి విషయం కూడా మనందరం తెలుసు సరే వారికి ఉన్నటువంటి కాల్ రికార్డ్స్ కాల్ రికార్డ్స్ ఆధారం పెట్టుకొని ఈ థామస్ అనేటువంటి వ్యక్తి కానీ లేకపోతే ఈ అక్షయ్ కుమార్ అనేటువంటి వ్యక్తి కానీ వీరి ద్వారా ఎవరికి సరఫరా అయ్యింది ఎవరు వీరితో కాంటాక్ట్ లో ఉన్నారు ఈ వచ్చినటువంటి ఈ డ్రగ్స్ ని ఎవరికి ఎవరెవరు ఇందులో పాత్ర ఉంది అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రక్రియలో మరో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నారు సో ఈ తీసుకున్న తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలు అసలు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటి జరిగినటువంటి కేసు ఏంటి తద్వారా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రముఖ ప్రజా ప్రతినిధులు వారి ప్రమేయంతో ఈ కేసులో ఉన్నటువంటి కొంతమందిని తప్పించారా లేదా అనేటువంటి విషయానికి ఈ ప్రభుత్వం పోలీస్ అధికారులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతా ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం కోనే రఘు అలాగే గౌతమ్ జైన్ అలాగే డాక్టర్ కృష్ణ చైతన్య అనేటువంటి ముగ్గురిని వీరి ముగ్గురిని పోలీసులు అదుపులో తీసుకున్నారు ఉదయం ఆరో శనివారం ఉదయం ఆరు ఆరున్నర ప్రాంతంలో వీరి ముగ్గురిని పోలీసులు ఏ రకంగా అదుపులో తీసుకున్నారు వారి వేరు ఉన్నటువంటి సమాచారం తద్వారా ఈ థామస్ అలాగే అక్షయ్ వర్మ అనేటువంటి వీరిద్దరూ వీరిద్దరి మధ్యలో ఉన్నటువంటి సంభాషణలు మధ్యలో ఉన్నటువంటి కాల్ రికార్డ్స్ ఈ కాల్ లాగ్స్ అన్నిటిని కూడా తీసిన తర్వాత వీ ముగ్గురిని కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు అక్కడి నుంచి అసలైనటువంటి సినిమా విశాఖపట్నం నగరంలో ఉన్నటువంటి ఒక శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణ బాబు గారు అనేటువంటి శాసనసభ్యుడు సీనియర్ శాసనసభ్యుడు ఆ రోజు ఉదయం పన్నెండున్నరకి పోలీస్ కమిషనర్ కార్యాలయానికి వెళ్ళారా లేదో ఒకసారి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వం ఎల్లి కమిషనర్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి మాట వాస్తవం కాదని చెప్పి చెప్పాలి వీరితో పాటు మరో సీనియర్ శాసనసభ్యులు బండారు సత్యనారాయణ మూర్తి గారు వారి కుమారుడు అలాగే నగరానికి చెందినటువంటి ప్రముఖ యూనివర్సిటీని నడుపుతున్నటువంటి దాని చైర్మన్ అలాగే విశాఖ పార్లమెంట్ సభ్యుడైనటువంటి భరత్ వీరందరి ప్రమేయంతో అదుపులో తీసుకున్నటువంటి ఆ ముగ్గురులో ఇద్దరిని విడిచిపెట్టారా లేదా ఒకసారి సమాధానం చెప్పాలి ఆ రోజు పోలీస్ పోలీసులు పత్రికా సమావేశం నిర్వహించినప్పుడు కూడా కొంతమంది పత్రికా మిత్రులు వారి ఇరువురు గురించి అడిగితే పోలీసులు తడబడ్డారా లేదా ఒకసారి దయచేసి మీరు కూడా ఒకసారి గమనించండి వాళ్ళు వాళ్ళతో ఫోన్లో మాట్లాడినంత మాత్రాన కేసులో ఉండాలని లేదు వాళ్ళకి ఇందులో ప్రమేయం ఉండాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి మాటలు పోలీస్ స్థాయి అధికారులు విచారించాల్సినటువంటి వారు ఇరవై నాలుగు గంటల గడవక ముందే ఒక కన్క్లూజన్కి వచ్చి వాళ్ళు విడిచిపెట్టడం అనేటువంటిది ఎవరి పాత్ర ఇందులో ఉంది ఎందుకు పోలీసులు ఈ ఒత్తిడికి లోనయ్యారు నేను చెప్పినటువంటి ఈ శాసనసభ్యులు ఈ పార్లమెంట్ సభ్యులతో పాటు ఈరోజు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి షాడో సీఎంగా ఉన్నటువంటి లోకేష్ అత్యంత సమీప బంధువుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని విడి విడిపించాలని విడిచిపెట్టాలని చెప్పి ఈ పోలీస్ అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి మాట సీఎంఓ ఇన్వాల్వ్మెంట్ కూడా ఇందులో ఉందనేటువంటి మాట వాస్తవం కదా ఒకసారి సమాధానం చెప్పాలి ఇది కేవలం ఎక్కడో లోకల్ గా ఉన్నటువంటి ఇష్యూ కాదు రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారి కార్యాలయం దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి కుమారుడి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి కుమారుడికి తోడల్లుడి దగ్గర నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సీనియర్ శాసనసభ్యుల దగ్గర నుంచి ఇంతమంది ఒత్తిడితో వారిని విడిచిపెట్టినటువంటి మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా ఈరోజు డ్రగ్స్ కి క్యాపిటల్ గా విశాఖపట్నాన్ని తయారు చేసి గంజాయి రాజధానిగా కొకైన్ రాజధానిగా ఈరోజు ఈ ప్రాంతానికి ఏ రకంగా బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటా ఉందో అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం కేవలం మాటలకే పరిమితం అయిపోయినటువంటి వీరి తాలూకా పనితనం ఆ రోజు మా ఎస్ఈబి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్ఈబి ఉన్నప్పుడు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోని ఆ రోజు ఏర్పాటు చేసి సీనియర్ ఐపీఎస్ అధికారిని దాన్ని మానిటర్ చేస్తూ ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిని ఆ రోజు దానికి హెడ్గా పెట్టి ఎక్కడ కూడా గంజాయి సాగు కానీ డ్రగ్స్ అనేటువంటివి రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదని ఆ రోజు మేము అత్యధికమైనటువంటి కేసులు నమోదు చేశాం దేనికి నమోదు చేశాం మేము దాని మీద ఎఫర్ట్స్ పెట్టాం కాబట్టి ప్రభుత్వంగా దాన్ని నిర్మూలించాలని చెప్పి ఒక తపన పడ్డాం కాబట్టి ఆ రోజు అన్ని కేసులు నమోదయ్యి ఎక్కువ మందిని మేము పట్టుకునేటువంటి దానికి అవకాశం దొరికింది ఈరోజు వెచ్చల అయిపోయింది వాన్ని విడిపించినప్పుడు ఎవరు వచ్చి తీసుకెళ్లారో ఈ గౌతమ్ జైన్ అలాగే రఘు అనేటువంటి వ్యక్తులు వీన్ని విడిపించడానికి కారకులు ఎవరు ఈ కేసు అయిన తర్వాత శనివారం ఉదయం కేసు అందరికీ తెలిసిన తర్వాత మీడియా దృష్టికి వచ్చిన తర్వాత విశాఖపట్నం పోలీస్ కమిషనరేట్ వచ్చినటువంటి ప్రజాప్రతినిధుల తాలూకా వివరాలు ఆ సీసీ కెమెరా ఫుటేజెస్ మీరు బయటపెట్టేటువంటి దమ్ము మీకుందా ఎప్పుడు రానటువంటి ప్రజాప్రతినిధులు అసలు సిపి కార్యాలయానికి ఎందుకు వచ్చారు ఈ పోలీస్ అధికారులకు వచ్చినటువంటి ఫోన్ కాల్స్ లేకపోతే వీరిని విడిపించాలని చెప్పి వచ్చినటువంటి ఒత్తిడిలు ఆ కాల్ రికార్డ్స్ అన్నీ మీకు ప్రజల ముందు పెట్టేటువంటి ధైర్యం సాహసం మీరు చేయగలరా అని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఎవరు వచ్చి వీరిద్దరినీ బయటకు విడిపించి తీసుకెళ్లారో అనేటువంటిది మీరు ప్రజల ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ఏ ఎంక్వైరీ చేశారని ఏ డెసిషన్కి వచ్చి మీరు ఎంక్వైరీ అనేటువంటిది కనీసం జరగకుండా పట్టుకున్నటువంటి ఇరవై నాలుగు గంటల లోపే వారిని విడిచిపెట్టారని అంటే మీకు వచ్చినటువంటి ఏంటి దీన్ని బట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ని ఎంకరేజ్ చేస్తుందా లేదా అనేటువంటి దానికి ఈ కేసు ఒక నిదర్శనం అనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇంత పెద్ద ఇష్యూ కొకేన్ అనేటువంటి ఒక డ్రగ్ని తీసుకొని వచ్చి ఓ పక్కేమో ఆ యూనివర్సిటీ ఆంధ్ర యూనివర్సిటీ అని కొంతమంది అంటారు గీతం యూనివర్సిటీలో దొరికిందని కొంతమంది అంటారు సరే అది ఎక్కడ దొరికినా ఒకవేళ దొరికితే ప్రెస్టీజియస్ యూనివర్సిటీ ఆంధ్ర యూనివర్సిటీ లాంటి ఒక పవిత్రమైనటువంటి స్థలంలో ఇటువంటి కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయనంటే లేదు ఒకవేళ గీతం యూనివర్సిటీలోనే దొరికితే ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి చెందినటువంటి పార్లమెంట్ సభ్యుడికి సంబంధించినటువంటి యూనివర్సిటీలోనే ఇటువంటి కార్యకలాపాలు జరుగుతున్నావు ఏం సమాధానం చెప్తారు ప్రజలకి ఓ పక్క అని చెప్పి మభ్య పెడతారు ఓ పక్క క్వాంటమ్ వ్యాలీలు అని చెప్పి మభ్య పెడతారు లేదు తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇచ్చేస్తామని చెప్పి మభ్య పెడతారు ఈ ప్రాంతాన్ని మీరు ఏ రకంగా వాడుకొని ఈ ప్రాంతానికి నష్టాన్ని కలిగిస్తా ఉన్నారు ఉన్నారనేటువంటిది కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఇష్యూ మాకున్నటువంటి సమాచారం మేరకు ఈ పట్టుబడ్డ థామస్ ఈ ఢిల్లీకి చెందినటువంటి వ్యక్తి ఎవరైతే ఈ డ్రగ్ డీలింగ్ ఏదైతే చేస్తూ ఉన్నాడు ఎవరితో అయితే డీల్ చేస్తున్నటువంటి అక్షయ్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడు ఈ వ్యక్తి కూడా తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఒక పార్లమెంట్ సభ్యుడికి అత్యంత సన్నిహితుడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే నాకున్నటువంటి సమాచారం మేరకు నాకున్నటువంటి సమాచారం మేరకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఒక యువ పార్లమెంట్ సభ్యుడు ఆ యువ పార్లమెంట్ సభ్యుడికి అక్షయ్ కుమార్ అనేటువంటి వ్యక్తి అత్యంత సన్నిహితుడు అనేటువంటి విషయం మాకున్నటువంటి సమాచారం అంటే ఎంతమంది పార్లమెంట్ సభ్యులు ఎంతమంది శాసనసభ్యులు ఎంతమంది సీనియర్ శాసనసభ్యులు వెలపూడి రామకృష్ణ బాబు గారు ఈ ప్రాంతంలో నాలుగు సార్లు ఎమ్మెల్యే విశాఖపట్నం నడిపడ్డిన ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు ఇటువంటి కార్యకలాపాలకి కొమ్ము కాస్తూ ఉన్నారనంటే ప్రజలు ఒకసారి గమనించాలి అతి పవిత్రమైనటువంటి యూనివర్సిటీలు నడుపుతూ ఉన్నారు ఆ యూనివర్సిటీలు నడిపేటువంటి వ్యక్తులు ఈరోజు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు వారు వచ్చి ఇటువంటి డ్రగ్ డీలింగ్స్కి ఇందులో ఉన్నటువంటి ఆ ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి వారు ఉన్నారు వారి కొమ్ము కాస్తా ఉన్నారంటే మీకు అవకాశాలు దేనికి ఇచ్చారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని విశాఖపట్నాన్ని దేశంలోనే ఉన్నతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దాలని దీని బ్రాండ్ ఇమేజ్ని బాగు చేయాలని దేశంలోనే అత్యంత ప్రముఖ నగరంగా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పి ప్రయత్నం మా ప్రభుత్వంలో చేస్తే దీన్ని బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయడం డ్రగ్స్ క్యాపిటల్ గా దీన్ని తయారు చేయడం డ్రగ్స్ ని ఎంకరేజ్ చేసినటువంటి వారిని కొమ్ము కాయడం కేవలం మీరు కొమ్ము కాస్తున్నారా లేకపోతే మీ తాలూకా ఇన్వాల్వ్మెంట్ కూడా ఈ ప్రజాప్రతినిధుల తాలూకా ఇన్వాల్వ్మెంట్ కూడా ఇందులో ఉందా అనేటువంటి దాన్ని కూడా సమాధానం చెప్పాలి ఇంతమంది ప్రజాప్రతినిధులు ఈ అక్షయ్ కుమార్ అనేటువంటి వ్యక్తికి పూర్తిగా ప్రముఖ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులతో పూర్తి ఇన్వాల్వ్మెంట్స్ ఉన్నాయి పూర్తి కనెక్షన్స్ ఉన్నాయి ఆయన తాలూకు కాల్ లాగ్స్ తీస్తే కాల్ డేటా అంతా తీస్తే ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇందులో అనేటువంటిది బయటకు వస్తుంది వాటన్నింటినీ ఆధారం చేసుకొని మీరు ఈ కేసుని దర్యాప్తు చేసేటువంటి ధైర్యం ఈ ప్రభుత్వం చేయగలదా చేసినటువంటి దర్యాప్తుని ప్రజల ముందు పెట్టగలదా అని చెప్పి కోరుతూ ఉన్నాం ఈ ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆ రోజు ఎప్పుడో మా ప్రభుత్వంలో విశాఖపట్నంలో ఒక షిప్ దొరికిపోతే అందులో ఇరవై ఐదు వేల టన్లు ఇరవై ఐదు వేల కేజీలో ఇరవై ఐదు వేల టన్లో డ్రగ్స్ దొరికాయని చెప్పి మా మీద దుమ్మెత్తిపోసారే తర్వాత సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత అది ఈస్ట్ అని చెప్పి ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మా మీద బుర్ర జల్లినటువంటి టీవీ ఛానళ్ళు పత్రిక కొన్ని పత్రికలు కనీసం క్షమాపణ కూడా చెప్పలేదే మరి ఇంత పెద్ద ఇష్యూ రోజు రాష్ట్రాన్ని దేశాన్ని కుదిపేస్తున్నటువంటి ఇష్యూ ఇటువంటి ఇష్యూని తీసుకుని వచ్చి ఇంత పెద్ద ఇష్యూ అయ్యి అందులో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తుల్ని కాపాడేటువంటి కార్యక్రమం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చేస్తూ ఉంటే పత్రికలు మాట్లాడవు కొన్ని టీవీ ఛానల్స్కి అసలు కనే కనబడవు మళ్ళీ పైపెచ్చు నిన్న మొన్న ఈనాడు పత్రిక చూసాం అబ్బా బ్రహ్మాండంగా గంజాయి సాగు అనేటువంటిది అసలు రాష్ట్రంలోనే లేదు పూర్తిగా దీన్ని నియంత్రించామని చెప్పి గొప్పల రాయుడు మళ్ళీ పేద బాగా ఉదడం అదే ఈనాడు ఆ ఏబిఎన్ మిగిలినటువంటి టీవీ ఛానల్స్ టీవీ ఫైవ్ చూపించాను ఇవన్నీ కూడా జరిగినటువంటి వాస్తవాలు చూపించాను ఇందులో నేను చెప్పింది అన్ని కూడా ఆన్ రికార్డ్ వీళ్ళని అదుపులో తీసుకున్నటువంటి మాట వాస్తవం ప్రజాప్రతినిధులు వారి మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి మాట వాస్తవం కొంతమంది ప్రజాప్రతినిధులు నేరుగా వెళ్ళి పోలీస్ కమిషనర్ని కలవడం వాస్తవం కలిసిన తర్వాత ఇరవై నాలుగు గంటల గడవకపోతే ముందే వీళ్ళందరినీ విడిచిపెట్టేయడం వాస్తవం ఇంత జరిగినటువంటి పెద్ద ఇన్సిడెంట్ని మీ కొన్ని టీవీ ఛానల్స్ చూపించకపోవడం కూడా వాస్తవం ఎందుకు దీన్ని మీరు ప్రొజెక్ట్ చేయట్లేదు పాపం ఎవరన్నా చూపించాలనేటువంటి ప్రయత్నం చేస్తే వారి మీద నియంత్రించడం వాళ్ళు నియంత్రించడం కేబుల్ టీవీలో వాళ్ళ ఛానల్స్ కట్ చేసేయడం వాళ్ళు చూ ఛానల్స్ని ప్రజలకి అందుబాటులో లేకుండా చేసేయడం ఇది ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ఇదంతా కూడా రెడ్ బుక్ గవర్నెన్స్ ఒక పక్క కుకేన్ గవర్నెన్స్ ఒక పక్క గంజాయి గవర్నెన్స్ ఒక పక్క మన వాళ్ళు ఎవరైనా దొరికిపోతే వాళ్ళకి కాపాడడం ఒక పక్క సో ఎంతమంది ఎంతమంది వ్యక్తుల తాలూకా ఇన్వాల్వ్మెంట్ ఈ నార్కోటిక్స్ సంబంధించినటువంటి ఒక అతిపెద్ద భూతం ఈరోజు దేశంలో ప్రపంచంలో అటువంటి దానికి ప్రజాప్రతినిధులు సహకరిస్తూ ఉన్నారు వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే మరి రాష్ట్రం ఏమైపోద్దో ఎటు వెళ్ళిపోతుందో మరి ముఖ్యంగా విశాఖపట్నం లాంటి నగరాలు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి నగరాలు బెంగళూరో హైదరాబాద్ చెన్నైయో లేకపోతే కల్కట్టావో లేకపోతే ముంబై లాంటి నగరాలతో పోటీ పడాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నగరం విశాఖపట్నం లేదా మీ అమరావతి కోసం ఈ విశాఖపట్నాన్ని తుంచేయాలని చెప్పి చూస్తున్నారా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం ఏంటో మాకైతే అర్థం కావట్లేదు నా అమరావతి బాగుపడాలనంటే విశాఖపట్నాన్ని రూపుమాపేయాలి లేకపోతే దీన్ని కనబడకుండా చేసేయాలనేటువంటి ప్రయత్నం ఏమన్నా మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి చేస్తున్నారో మరి మాకైతే అర్థం కావట్లేదు ఇక్కడ భూములు ఏమో తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేస్తారు మీరేమో ఒక రియల్ ఎస్టేట్ చేసుకుంటారు అమరావతిలో ఇప్పుడే మళ్ళీ పది ఎకరాలు వాటిలో మళ్ళీ పది ఎకరాలు ఒక కంపెనీకి ఇచ్చేసారు తొంభై తొమ్మిది పైసలకి సరే ఒకటి రెండు పెద్ద కంపెనీలు ఓ టీసీఎస్ లాంటిదో లేకపోతే ఇన్ఫోసిస్ లాంటిదో అలాంటి వాళ్ళకి ఒక మేజర్ యాంకర్ కంపెనీ రావడం వల్ల తప్పు లేదు అలాంటి వారికి ఇచ్చినా ఇబ్బంది లేదు ఊరు పేరు లేనటువంటి కంపెనీలు కూడా డబ్బులు ఊరికి భూములు ఇచ్చేస్తున్నాం అంటే ఎవరు ఎవరొత్త దీంతో పాటు ఒక మేజర్ ఇష్యూ వరుణ్ మోటార్స్ సంబంధించి సారీ వరుణ్ బీచ్ హోటల్ ఏదైతే ఉందో నోటల్ ఆ కిని పక్కన వారు ఇంకో హోటల్ కడుతున్నారంట దానికి మధ్య దానికి దీనికి మధ్యలో బ్రిడ్జ్ కడతారట ఎంత ఘోరం అండి ఇది అసలు గ్రాండ్ హోటల్ కింద నుంచి మనం ఆ వ్యూని చూస్తే ఎంత బ్యూటిఫుల్గా విశాఖపట్నం కనిపిస్తుంది దానికి అర్థంగా మీరు బ్రిడ్జ్ తీసుకొని వచ్చి కడితే ఈ హోటల్కి ఆ హోటల్కి మధ్యలో బ్రిడ్జ్ కట్టుకుంటే ఆ వ్యూ ఏమైపోవాలి క్యాబినెట్ క్యాబినెట్లో మీరు పర్మిషన్ ఇస్తారా డెఫినెట్గా దాని మీద కోర్టుకు వెళ్తాం దాన్ని అడుగునేటువంటి ప్రయత్నం చేస్తాం ఇది విశాఖపట్నం ప్రజలు తాలూకు ఆస్తి ప్రకృతి సహజసిద్ధమైనటువంటి సంపద ఇవన్నీ పక్కన పెట్టేసి విశాఖపట్నాన్ని మీకు నచ్చినట్టు రాసిచ్చేసేయండి ఎవరబడితే వాడికి ఇలాంటి డ్రగ్స్ ఇష్యూస్ అన్నింటినీ కూడా ఎంకరేజ్ చేయండి మీకు కావాల్సినటువంటి వ్యక్తులు ఉంటే కాపాడండి దీన్ని చూస్తూ ఊరుకోం దీని మీద మరింత గట్టిగా ప్రజలకి వాస్తవాలన్నీ తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది ఈ విడిచిపెట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి మీద పూర్తిస్థాయి ఎంక్వైరీ జరగాలి వారితో పాటు వారి వెనక నిలబడినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా ఎంక్వైరీ చేయాలి ఎందుకు వారిని కాపాడాల్సినటువంటి పరిస్థితి వచ్చిందో ఎవరు చెప్తే కాపాడాల్సినటువంటి పరిస్థితి వచ్చిందో ఎవరికి అత్యంత సమీప బంధువులో ఇవన్నీ కూడా ఒకవేళ ప్రభుత్వం ఆ పోలీస్ శాఖ బయట పెట్టకపోతే ప్రతిపక్షంగా మా బాధ్యత తీసుకుంటాం మాకున్నటువంటి సమాచారం మాకుంటుంది మరిన్ని వేదికల మీద మీ ద్వారా ప్రజల ముందు మరిన్ని నిజాల్ని బయటపెట్టేటువంటి బాధ్యత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ సరే ఆ ఇన్సిడెంట్లన్నీ వదుతాం కానీ ఇంతకీ డ్రగ్స్ కేసు నువ్వు మీ మహాటీవీలో లేదా ఏమో నేనైతే చూడలేదు ఎక్కడన్నా ఆ డ్రగ్స్ కేసు ఏదన్నా మీరు ఉంటే మహా న్యూస్లో నువ్వు అడిగిందని సమాధానం చెప్తాను లేకపోతే ఈరోజు నేను సమాధానం చెప్పను నేను నెక్స్ట్ ఇంకా అంటే నా అంటే నా దగ్గర ఉన్నది ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇది ప్రెస్ నోట్ ఇది పోలీస్ ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ ఇది ప్రెస్ నోట్ ఎప్పుడు శనివారం అనుకుంటా నూట నలభై ఒకటి బై రెండు వేల ఇరవై ఐదు క్రైమ్ నెంబరు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పైడి గారు సో వాళ్ళు ఈ పేర్లన్నీ మెన్షన్ చేశారు ఈ అక్షయ్ కుమార్ అన్న ఆయన ఈ సోకాల్డ్ ఎవరైతే థామస్ అనేటువంటి వ్యక్తి అలాంగ్ విత్ హిస్ ఫ్రెండ్స్ రఘు కృష్ణ చైతన్య గౌతం గౌతమ్ ఈ ఐదు పేర్లు పెట్టి ఇచ్చినటువంటి ప్రశ్న ఒకటి మీ ప్రశ్నకి మీ అందరికీ సర్క్యులేట్ చేసింది సో ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటలు అంటే ఏ కేసు అన్న అంత త్వరతగతిన మన దగ్గర ఎంక్వైరీ అవుతుందని నేనైతే అనుకోవట్లేదు ఏదన్నా సమాచారం ఇది చిన్న ఇష్యూ కాదు ఎవరినో ఇద్దరి మధ్య కొట్లాటో లేకపోతే ఇంకోటో అనుకోండి ఆ రోజు ఎంక్వైరీ చేస్తారు చుట్టుపక్కలతో మాట్లాడతారో అయిపోతుంది డ్రగ్స్ సంబంధించినటువంటి కేసు అత్యంత పెద్ద ఇష్యూ ఇది ఇష్యూలో ఇరవై నాలుగు గంటలు గడవకముందే కొంతమందిని ఎలా విడుదల చేస్తారు వీళ్ళు సో ఇది దీంట్లో వాస్తవాలు ఏంటనంటే దీనికి బ్యాక్గ్రౌండ్లో ప్రజాప్రతినిధులు ఉన్నారనేటువంటిది మాకు ఉన్నటువంటి సమాచారం అందుకనే నేను పోలీస్ రికార్డ్స్ కూడా అడుగుతున్నా పోలీస్ సీసీ కెమెరా ఫుటేజెస్ అన్నీ ఉంటాయి కదా రామకృష్ణ బాబు గారు వచ్చారో లేదో లేకపోతే వాళ్ళని ఎప్పుడు విడిపించారో ఏంటో ఎప్పుడు ఏ కార్యకిచ్చి సొంత ఇంటికి పంపించినట్టు ఎలా పంపించారో అనేటువంటివి అన్నీ ఉన్నాయి రికార్డ్స్ అన్నీ మీ ముందు పెట్టమనండి ఇంత పెద్ద ఇష్యూ ఎంత పెద్ద కన్సర్నింగ్ ఇష్యూ నార్కోటిక్స్ సంబంధించి ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు వాస్తవంగా అసలు ఎవరు తలదొంచడానికి వీల్లేదు సో ఇందులో వారు పోలీసు వారు మెన్షన్ చేసినటువంటి పేర్లనే కొన్ని ఇది కాకుండా ఇంకో మూడు పేర్లు నేను చెప్పాను అనుకోండి మేము కూడా విచారిస్తాం అని చెప్పి చెప్పడానికి ఉంటుంది వారు ఇచ్చినటువంటి పేర్లలోనే ఇచ్చినటువంటి పేర్లలోనే ఇరవై నాలుగు గంటల గడవముందని వదిలేశారని అంటే ఏదో కాన్స్పిరసీ ఉందన్నటువంటిది ప్రజల తాలూకా అనుమానం మా అనుమానం అందరి పక్షాన మేము కూడా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం నీతివంతంగా దీన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పి మా తాలూకు డిమాండ్ రైట్ థ్యాంక్ యూ